నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం ప్రకాష్ నగర్ బ్రిడ్జి మీద వరదల్లో చిక్కుకున్న 9 మందిని ఒక్కడే వెళ్లి కాపాడిన సుభాన్, నువ్వే ఇప్పుడు రియల్ హీరో. అధికారులు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, హెలికాప్టర్లు, మంత్రులు చేయని పనిని సామాన్యుడివి, ఒక జేసీబీ డ్రైవర్వి నువ్వే ఒక్కడివే చేశావు. విపత్తులో ప్రాణాలను ఫనంగా పెట్టి 9 మందిని కాపాడావు. నీలాంటి మనుషులు సమాజానికి చాలా అవసరం. ఖమ్మం ప్రజలు నిన్ను ఎప్పటికీ మర్చిపోరా. పోతే ఒక్కడివి పోతా, వస్తే వాళ్ళది 10 మందిమి వస్తాం అంటూ నువ్వన్న మాటలు అందరికీ స్ఫూర్తినిచ్చాయి. చిమ్మ చీకట్లో కబలించే ఆ పెను వరద ముప్పులో పడి వెళ్లి 9 మంది ప్రాణాలకు దిక్సూచి అయ్యావు. వారి కుటుంబాలకు రక్షకుడు అయ్యావు. ప్రజలందరికీ ఆదర్శమయ్యావు. నువ్వు నిజమైన హీరో అంటున్న ప్రజలు.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.